దేశ విదేశాల నుంచి సొంతూళ్లకు వచ్చిన వారు సంక్రాంతి సంబరాలను ఆస్వాదిస్తున్నారు. విజయవాడ గురునానక్ కాలనీలోని ఫన్ టైం క్లబ్ నిర్వహించిన వేడుకల్లో ప్రవాసాంధ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు.
సంక్రాంతి సంబరాలు ఊరువాడ అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. 3 రోజుల పాటు కొనసాగున్నటువంటి ఈ సంబరాలు ఇవాళ ఉదయం భోగి మండలతో ప్రారంభమైంది. వేడుకల్లో పాల్గొనేందుకు ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వారందరూ కూడా ఇక్కడికి సొంతూళ్లకు తరలి వచ్చారు. విజయవాడ గురునానక్ కాలనీలో ఫన్ టైం క్లబ్లో ప్రత్యేకంగా ఇవాళ ఉదయం నుంచి కూడా సంక్రాంతి సంబరాలను వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో నివాసం ఉంటున్నటువంటి తెలుగు ఇక్కడ విజయవాడకు సంబంధించినటువంటి తెలుగు వారు ఇక్కడికి ప్రత్యేకించి సంబరాలు చేసుకునేందుకు విజయవాడకు రావడం జరిగింది. వారు మనతో పాటు ఉన్నారు. లక్ష్మీ శైలజ వాళ్ళ కుటుంబము. ప్రస్తుతం వారితో మాట్లాడిద్దాం. ఎట్లా జరుపుకుంటున్నారు పండుగ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అండి. ఫన్ టైమ్స్ క్లబ్ వారు ఈ ప్రోగ్రామ్ని చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మేము కాలిఫోర్నియా లాస్ ఏంజలస్లో గత 16 సంవత్సరాలుగా ఉంటున్నాము. చాలా రోజుల తర్వాత మా పిల్లలకి ఈ ట్రెడిషన్స్, కల్చర్ అంతా సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయడానికి మేము ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని వాళ్ళకి గంగిరెద్దులు, రంగవల్లులు, భోగి మంటలు అన్నీ తెలుస్తాయని చెప్పి ఇక్కడ దాకా తీసుకొచ్చాము. ముందు తరాలకు మన సంస్కృతి గురించి ఇంకా తెలియాలన్న ఉద్దేశంతో నేను మా పిల్లల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇవన్నీ చూపిస్తున్నానండి.
లాస్ ఏంజల్స్లో ఉంటావు కదా, అక్కడ ఎలా ఉంటుంది? ఇక్కడికి వచ్చావు కదా, ఇక్కడ సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటున్నావు, ఏం నేర్చుకున్నావు, ఉదయం నుంచి ఏం చూసావు?
లాస్ ఏంజలస్లో బాగా డిఫరెంట్గా ఉంది. భోగి మంటలు, గంగిరెద్దులు బాగా ఫన్గా ఉంది.
మ్యూజికల్ చైర్స్ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. చాలా బాగుంది. అన్ని చూసి ఎంజాయ్ చేశాను.
గంగిరెద్దులను చూశాను, హరిదాసని చూశాను, భోగి మంటలను చూశాను.
పల్లెటూరులో ఎలా ఉంటుందో వాతావరణం ఇలా ఇక్కడ జరిగింది.
7 సంవత్సరానికి ఒకసారి పిలుస్తారు, వచ్చి చూస్తాను, బాగా చేస్తారు మీరు. అన్నీ బాగుండే. నేను కూడా 6 కాడి నుంచి వచ్చి చూశాను, బాగా చేశారు, బాగుంది.
మన సంప్రదాయం ఉట్టిబడే ప్రతి ఒక్కరిని, కళాకారులందరినీ ఈ ప్రాంగణంలోకే తీసుకొచ్చి ఇక్కడ విజయవాడ వాసులకు ఆ నేటివిటీ అనేది పరిచయం చేయాలనేది ఫన్ టైమ్స్ వారు దాదాపు 20 ఏళ్ళ నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా ఈ రోజు వచ్చి పాల్గొనటం అనేది మా కమిటీ సభ్యులందరికీ చాలా సంతోషకరంగా ఉంది.
పల్లెలకి అందరూ పోలేరు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విజయవాడలో పట్టణవాసులే కాబట్టి వీళ్ళు పల్లెటూరుకి వెళ్ళి ఆ వాతావరణాన్ని అనుభవించలేకపోతారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు పొద్దున్నుంచి సోది చెప్పేటామె, గుర్రములు, పొట్టేళ్ళు ఇన్ని తీసుకొచ్చారు. చాలా ఆ పల్లెను ఇక్కడ తీసుకొచ్చి సృష్టించినట్టుగా అనిపించిందండి. చాలా చాలా బాగుంది.
కెమెరా బిఎన్ఆర్తో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.